పాస్టర్ ప్రవీణ్ గారికి సంబంధించి, ప్రవీణ్ పగడాల గారికి సంబంధించి హఠాన్ మరణం అనేటువంటిది శోచనీయం. ఖచ్చితంగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటాం. కానీ ఆయన చుట్టూ అలముకున్నటువంటి అంశాలు, వాటిని యథాతథంగా కొన్ని రోజుల పాటు జరిగినటువంటి సంఘటనలు నన్ను కొంత దిగ్భ్రాంతికి లోను చేశాయి. ఎందుకంటే నాకు ఆశ్చర్యకరమైన విషయం, ఆయన చనిపోయారా చంపబడ్డారా అనేటువంటిది that's the part of police who have to come up with an explanation or with a document, and that is not the final document. ఎందుకంటే వాళ్ళు ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేసేసినా, వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఫైండింగ్స్ చెప్పేసినా, ఎవరికైనా అనుమానాలు ఉంటే త్రూ కోర్ట్ ఖచ్చితంగా మళ్ళీ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కోసం లేకపోతే రీఇన్వెస్టిగేషన్ కోసం కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేసేటువంటి అన్ని రకాలైనటువంటి అర్హతలు, అవకాశాలు న్యాయస్థానాలు అలాగే న్యాయపరమైనటువంటి అంశాలు కూడా కల్పిస్తూ ఉన్నాయి. నేను అసలు దాని లోతులోకి వెళ్ళాను. నన్ను భయానికి గురి చేసిన అంశాలు ఏంటంటే, ఎవరో ఇన్స్టిగేట్ చేశారు, ఎవరో ప్రొవోక్ చేశారంటే అది కరెక్ట్ కాదు. కే పాల్ గారైనా హర్ష్ కుమార్ గారైనా వీళ్ళంతా కూడా ఆ ఇన్స్టిగేషన్ అనేటువంటి దానికి తావు లేకుండా అసలు ముందే గుమిగూడినటువంటి గుంపు ముందుకొచ్చి రాజకీయాలు చేశారు, రాజకీయపరమైనటువంటి అవకాశాలు ఎత్తుక్కున్నారు. That is also a separate subject to discuss. అసలు ఇక్కడ కోర్ సబ్జెక్ట్ ఏంటంటే, ఇంతమంది అసలు రోడ్డు మీద ఎందుకు వచ్చారు, ఇంతమంది భయంతో కూడినటువంటి స్టేట్మెంట్స్ ఎందుకు ఇచ్చారు, ఇంతమంది ఏదో ఒక ఆందోళనతో, ఏదో రకమైనటువంటి అనిశ్చితితో, ఒక రకమైన అపనమ్మకంతో ఉన్నట్టు ఎందుకు రోడ్డెక్కారు అనేటువంటిది నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే నేను పుట్టుకతో హిందువుని, నా భార్య క్రైస్తవురాలు, చాలామందికి తెలుసు ఆ విషయం. సుమారు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రిలీజియస్ పరంగా మా ఇద్దరికి మధ్య డిస్టర్బెన్స్ ఎప్పుడూ రాలా. తను ఎవరంతా తను చేసుకుంటా, నా నేను చేసుకుంటా, తను నాతో పాటు పూజల్లో కూర్చుంటుంది, నాతో పాటు నేను ఏదైనా యజ్ఞాలు చేసినప్పుడు యాగాలు చేసినప్పుడు కూర్చుంటే, తను ఎప్పుడైనా ఈస్టర్కో లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికో గుడికి వెళ్తున్నప్పుడు I drop her near to the church. నేను చర్చ్ లోపలికి ఎక్కువసార్లు వెళ్ళను, ఎందుకంటే మన నమ్మిక ఎక్కడుందో. ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను ఒకవేళ చర్చ్కి వెళ్ళినా, నా ఫ్రెండ్స్ ఎవరితో ఎప్పుడైనా నేను మస్జిద్కి వెళ్ళినా నాకు అలవాటు అయిపోయి, అంటే నాకు రోజు రెండుసార్లు శివాలయం వెళ్తాం అలవాటు కట్టి నాకు అలవాటు అయిపోయి నేను ఓం నమః శివాయను, నేను శివుడికి సంబంధించినటువంటి ఏదో మంత్రాన్ని తెలుసో తెలియక అది వచ్చేస్తుంది కదా, అది అక్కడ వారి నమ్మకాన్ని నేను తక్కువ చేసినట్టు కదా అని చెప్పి నేను అందరినీ గౌరవిస్తాను, నా పరిధిలో నేను ఉంటాను. Because religion is personal to me, అది నా వ్యక్తిగతం. నా లైఫ్ని నేను కండక్ట్ చేసుకోవడానికి మనిషి మనసు కోతిలాంటిది కాబట్టి గర్వాంధకారాల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం కాబట్టి చిన్నపాటి విజయానికి రెచ్చిపోతాం, చిన్నపాటి అవమానానికో అవహేళనకో చిన్నపాటి ఓటమికో కుంగిపోతాం కాబట్టి మనం ఆ నిశ్చలత్వాన్ని కానీ ఆ నిర్మలత్వాన్ని.